ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? మన చుట్టూ ఉన్న హై ప్రొఫైల్స్ని ఒక్కసారి వెరిఫై చేయండి. వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ ఇన్కమ్ కన్నా కూడా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసి అత్యధిక ప్రాఫిట్ని జనరేట్ చేసింది ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. openplots మీద జాగ్రత్తగా చెక్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే అత్యధిక లాభాలను పొందవచ్చు. Right time, right place, right price ఇవి మన లాభాలను నిర్దేశిస్తాయి. ఏ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారా? అటువంటి వారి కోసం Houze99.com వారు ఒక చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. మన హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని వెంచర్స్ని వెరిఫై చేసి హెచ్ఎండిఏ లేదా డిటిసిపి మరియు రేరా అప్రూవల్స్ని పూర్తిగా చెక్ చేసి స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీకి అవకాశం ఉన్న వెంచర్స్ని నిశితంగా చెక్ చేసి మీ బడ్జెట్కు తగ్గట్టుగా ఏ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్గా ఉంటుందో చెక్ చేసి అన్ని విషయాలను మీ ముందు ఉంచడం జరుగుతుంది. వెంచర్ వారు అనౌన్స్ చేసిన ప్రైజ్ కన్నా అత్యధిక డిస్కౌంట్కి అందించడం జరుగుతుంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న మన హైదరాబాద్ ముంబై హైవేలో ఎన్నో ప్రాజెక్టులను నిశితంగా గమనించి ఇన్వెస్ట్మెంట్కి అన్ని విధాలుగా బెటర్ అనిపించిన ప్రాజెక్టులను ఈ వీడియోలో మీ ముందు ఉంచడం జరుగుతుంది.
మన ముంబై హైవేలో రుద్రారంలోని తోషిబా కంపెనీ బ్యాక్ సైడ్న 32 ఎకరాస్లో హెచ్ఎండిఏ మరియు రెరా అప్రూవల్స్ కలిగిన ప్రాజెక్ట్ ఇది. దీని యొక్క ప్రైస్ పర్ స్క్వేర్ యార్డ్ 26,500. ఈ ప్రాజెక్ట్ స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఈ వెంచర్లో ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్కి అరువుగా ఉన్న వెంచర్ ఇది. కస్టమర్స్ కోరినట్లయితే G+2 villas కూడా నిర్మించి ఇవ్వడం జరుగుతుంది.
సదాశివపేటలో ఎంఆర్ఎఫ్ కంపెనీకి ఆపోజిట్లో ఉన్న సూరారం విలేజ్లో ముంబై హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న డిటిసిపి మరియు రేరా అప్రూవల్ చేసిన ప్రాజెక్ట్ మొత్తం 22 ఎకరాల్లో నిర్మించడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో roads, under drainage, water connection, electricity, entrance grand ఆర్చితో venture చుట్టూ గ్రీనరీ లుక్స్తో నిర్మించడం జరిగింది. వెంచర్ మొత్తం ఆహ్లాదకరమైన చెట్లు కూడా పెంచడం జరిగింది. సెకండ్ ఫేజ్లో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ వంటి సదుపాయాలు కూడా నిర్మించడం జరుగుతుంది. ఈ వెంచర్ యొక్క ప్రైస్ కేవలం 11,500 మాత్రమే. కొంచెం లాంగ్ టర్మ్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వెంచర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
క్యాంకోల్ విలేజ్ నుంచి సింగూర్ డ్యామ్కి వెళ్ళే దారిలో మేళా సంగం విలేజ్లో ముంబై హైవే నుంచి 4 కిలోమీటర్స్ దూరంలో డిటీసీపీ మరియు రెరా ప్రపోజల్ వెంచర్ ఇది. సింగూర్ డ్యామ్కి వెళ్ళే రోడ్ పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంది. ఈ రోడ్స్ని నిమ్స్ ప్రాజెక్ట్లో భాగంగా 100 ఫీట్ రోడ్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఈ ప్రాజెక్ట్కి నాలా కన్వర్షన్ మరియు డిటీసీపీ అప్లై చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లో అప్రూవల్ రావడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో club house, weekend guest house కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ 11,000. టోకెన్ అడ్వాన్స్గా కొంత అమౌంట్ కట్టి మనకు కావాల్సిన ప్లాట్స్ని బుక్ చేసుకుని అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ పే చేసి రిజిస్ట్రేషన్కు వెళ్ళవచ్చు. ఈ వెంచర్ కూడా 10 years and above long term investment కోసం ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు.
వాక్సెంట్ యూనివర్సిటీకి అతి దగ్గరలో ఉన్న ముంబై హైవే నుంచి కేవలం 300 మీటర్ దూరంలో నిర్మిస్తున్న వంటి వెంచర్ ఇది. మొత్తం 12 ఎకరాల్లో డిటిసిపి అప్రూవల్ చేసిన ప్రాజెక్ట్. డిటిసిపి నార్మ్స్ ప్రకారం చేయవలసిన డెవలప్మెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలంగా ఉన్న ప్రాజెక్ట్. మగ్దంపల్లి అనే విలేజ్ పక్కనే ఉండడం, వాక్సెంట్ యూనివర్సిటీ కేవలం కిలోమీటర్ దూరం మాత్రమే ఉండడం, ప్రాజెక్ట్కి బ్యాక్ సైడ్ 300 ఎకరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనౌన్స్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్స్ ఈ వెంచర్ ఉన్నప్పటికీ వాక్సెంట్ యూనివర్సిటీ దగ్గరలో ఉండడం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉండటం, దగ్గరలో విలేజెస్ ఉండటం వల్ల షార్ట్ పీరియడ్లో మంచి రిటర్న్స్ ఈ ప్రాజెక్ట్ వల్ల వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ కేవలం 12,000 మాత్రమే. స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఈ వెంచర్కి కల్పిస్తున్నారు.
ముంబై హైవేలోని దిగ్వల్ నుంచి 6 కిలోమీటర్స్లో ఎదులపల్లి విలేజ్లో అనౌన్స్ చేసిన ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ ఇది. 22 ఎకరాల్లో నిర్మిస్తున్న వంటి ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టుకు లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి ఇది ఒక చక్కటి అవకాశం. 1 గుంట, 2 గుంటలు, 5 గుంటలు ఇలా కస్టమర్స్కి కావాల్సిన బడ్జెట్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్కి ప్రతి గుంటకి 20 ఫీట్ గచ్చు రోడ్డు ఉండే విధంగా డిజైన్ చేయడం జరిగింది. స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు పట్టాదారి పాస్బుక్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ లొకేషన్ డిటీసీపీకి అవకాశం ఉన్న ప్రాజెక్ట్, కానీ డిటీసీపీ నార్మ్స్ ప్రకారం 30 ఫీట్ రోడ్ మరియు ఇతర సదుపాయాలను కల్పించినట్లయితే ప్రైస్ పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చుట్టుపక్కల డిటిసిపి ప్రాజెక్ట్ 7,000 నుంచి 9,000 వరకు ఉన్నాయి. కానీ ఈ వెంచర్ ఫామ్ల్యాండ్ ప్రాజెక్ట్గా అనౌన్స్ చేసి పర్ స్క్వేర్ యార్డ్ 3,500కి అనౌన్స్ చేయడం జరిగింది. లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ మరియు వీకెండ్ గెస్ట్ హౌస్కి అనువైన ప్రాంతం. ఈ ప్రాంతం నిమ్స్ ప్రాజెక్ట్కు అనౌన్స్ చేసిన ఝరాసంగం మండలంలో ఉంటుంది. కస్టమర్స్ కోరుకున్నట్లయితే నాలా కన్వర్షన్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ పర్మిషన్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రాజెక్ట్ జహీరాబాద్ సిటీలో డిటిసిపి అప్రూవ్ చేసిన ప్రాజెక్ట్. మొత్తం 10 ఎకరాల్లో అన్ని రకాలుగా డెవలప్మెంట్ జరిగింది. రోడ్స్, డ్రైనేజ్, స్ట్రీట్ లైట్స్ వంటి అన్ని సదుపాయాలను కంప్లీట్ చేసి ఫైనల్ ఎల్పి నెంబర్ కూడా పొందిన ప్రాజెక్ట్ ఇది. ప్రైస్ కేవలం 11,000 మాత్రమే. స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు దూరం ఉన్నప్పటికీ మంచి ఇన్వెస్ట్మెంట్కి అనుకూలమైన ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్: జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉండడం, ఈ ప్రాజెక్ట్కి పక్కనే 70 ఎకరాల్లో మహీంద్రా ట్రాక్టర్స్ వారి ఎంప్లాయీ కాలనీ ఉండటం, జహీరాబాద్ నుంచి బీదర్ వెళ్ళే రోడ్ ఉండటం, నిమ్స్ ప్రాజెక్ట్లో భాగంగా 100 ఫీట్ రోడ్గా అనౌన్స్ చేయబడిన రోడ్కి కేవలం 600 మీటర్ల దూరంలో ఉండడం, షార్ట్ పీరియడ్లో మంచి రిటర్న్స్కు అవకాశం ఉన్న ప్రాంతం జహీరాబాద్ మరియు ఇండస్ట్రియల్ హబ్గా ఉండటం, ఏరియాకు అతి దగ్గరలో నిమ్స్ ప్రాజెక్ట్ ఉండటం ఈ వెంచర్ యొక్క హైలైట్.
ఈ వీడియోలో ప్రతి ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. Houze99.com వారు తమ కస్టమర్స్కి నచ్చిన ప్రాజెక్ట్ని మార్కెట్లో బెస్ట్ ప్రైజ్కి మేము మీకు అందించటం జరుగుతుంది. కస్టమర్స్కి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ ఇంటి నుంచి సైట్ విజిట్ కోసం వెహికల్ అరేంజ్మెంట్స్ కూడా చేయటం జరుగుతుంది. మీరు మీ ఫ్యామిలీతో కలిసి అన్ని ప్రాజెక్టులు విజిట్ చేయండి. మీకు నచ్చిన ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం, సైట్ విజిట్ కోసం మా వెబ్సైట్ www.Houze99.comని విజిట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ 8106743679. Thank you.